సుప్రీంకోర్టు రాష్ట్రపతికి బిల్లుల ఆమోదంలో కాలపరిమితి ఎందుకు విధించింది అంటే, అనేక రిపోర్ట్లు సర్కారియా కమిషన్ 1983లో నియమించారు, 2007లో నియమించినటువంటి పూంచీ కమిషన్, లేదు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నిబంధనలు కానీ, ఇవన్నీ కూడా గవర్నర్లకి కాలపరిమితి ఉండాలని చెప్తున్నాయి. అలాగే ఈ కమిషన్లు రాష్ట్రపతికి కూడా 6 నెలలని లేకపోతే 4 నెలలని ఇట్లా కొంత కాలపరిమితి ఉన్నప్పుడే ఈ బిల్లుల ఆమోదంలో పారదర్శకత ఉంటుందనే విషయాన్ని రిపోర్ట్లు చెప్పినాయి. వీటిని ఆధారం చేసుకుని సుప్రీంకోర్టు కాలపరిమితి ఉండాలి, ఎందుకంటే రాష్ట్రపతి అయినా ప్రధానమంత్రి అయినా రాజ్యాంగబద్ధమైన డ్యూటీలను నిర్వర్తించేటప్పుడు డ్యూ కేర్ అండ్ డెలిజెన్స్ ఉండాలి, లేకపోతే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుంది. ఇప్పుడు రాష్ట్రపతి గారికి మెర్సీ పిటిషన్ ఆమోదించే హక్కు కూడా, అధికారం కూడా ఉంది. దానికి కూడా కాలపరిమితి ఉండాలని చెప్పి 2014లో శత్రుఘన్ చౌహాన్ కేసులో చెప్పడం జరిగింది. రీజనబుల్ టైం అన్నారు. కాబట్టి.